లా ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడా మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొని చున్నాము తండ్రి ఔమెన్ ప్రియమైన దేవుని కుటుంబీకులారా ఈ కాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి మతైసు వార్త మొదటి అధ్యాయము మతైసు వార్త మతైసు వార్త రెండవ అధ్యాయాన్ని చదువుకుందాం మతైసు వార్త రెండవ అధ్యాయము రెండవ వచనములో రెండవ భాగాన్ని చదువుకుందాం హేరోదురాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా ఎరుష్యలేములో వారందరూ కలవరపడేరి మతై సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనములో మనం చదువుకుందాం హేరోదురాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా ఎరుష్యలేము వారందరూ కలవరపడేరి కలవరపడేరి ప్రియమైన దేవుని కుటుంబికులారా మీ అందరికీ కూడా అడ్వంటు శుభాలు తెలియచేస్తూ ఉన్నాం ఈ దినము జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు బంధుమిత్రులకు కూడా ఏసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మరి జన్మదిన శుభాకాంక్షలు వివాహ దినోత్సవ శుభాకాంక్షలు కూడా పండు ప్రింట్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలియజేస్తున్నాం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం మంచిదండి దేవుని యొక్క వాక్యాన్ని వేళ మనం కలిసి చదువుకున్నాం కదా క్రిస్మస్లో పాత్రలు ప్రతిదినం కూడా ధ్యానం చేస్తున్నాం ఈ దినము మనము ధ్యానం చేస్తున్నటువంటి ఈ పాత్ర పేరు క్రూరుడు అయినటువంటి రాజు హేరోద్ రాజు కనుక మనం ధ్యానం చేస్తున్నాం ఈ క్రిస్మస్ పాత్రల్లో సుమారు అన్ని చాలా పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి పాత్రలు మనకు కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ ఈ దినము మనము ధ్యానం చేస్తున్నటువంటి హీరో కొరకు ఆలోచన చేస్తే అతని యొక్క క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది తన యొక్క జీవిత విధానము క్రూరత్వాన్ని మనకి చూపెడుతూ ఉంది చదివిన వాక్య ప్రకారముగా ఆలోచన చేస్తే యేసు ప్రభు జననము కొరకు లోకమంతా సంతోషంగా ఉంది కానీ ఇక్కడ రాజు యొక్క జీవితము చూస్తూ ఉంటున్నప్పుడు తన మనసు అంతా కూడా ఆందోళనతో నిండింది భయముతో నిండిపోయింది ఎందుకు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ రెండవ అధ్యాయంలోనే ఈ యొక్క రాజు అయినటువంటి హేరోది దినములలో యూదా దేశపు బెత్తుల యేసు ప్రభు పుట్టినటువంటి పిమట తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని వారిని అడిగినప్పుడు తనకు చాలా భయము ఆందోళన కలగటానికి కలిగిన కారణం ఏమిటో తెలుసా నేనే రాజునయ్యుంటుండగా రాజులకు రాజుగా పుట్టినవాడు ఎవరు ఒకవేళ అతని యొక్క జననముతో నా సింహాసనం అనేది ఒకవేళ కబలించబడుతూ ఉన్నదేమో రాజ్య పరిష్డిని అయిపోతానేమో రాజ్యాధికారాన్ని కోల్పోతానేమో లోక సంబంధమైనటువంటి అనేటువంటి భ్రయభ్రాంతులకు అతడు గురి అయిపోయినట్లుగా మనం చూస్తాను ఒక విధంగా మన భాషలో మాట్లాడితే ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు ప్రియులారు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో ఉండి అక్కడ నుండి తన కుటిలమైన మనసుతో దురాలోచనలు చేయటం ప్రారంభించాడు కాబట్టి హీరోది యొక్క జీవితము చాలా క్రూరత్వముతో తాను ఏ విధంగా ఎస్సు ప్రభువుని అంతమొందించాలి అనే ప్రయత్నాలు కూడా తాను ప్రారంభించాడు ప్రియులార అందుకని ఇక్కడ ఈ రెండవ అధ్యాయంలో చూస్తే రాజు ఈ సంగతి వినినప్పుడు అతడు అతనితో కూడిన వారందరూ కూడా కలవరపడిపోయారు దాని కారణాలు మనం ఆలోచన చేసాం కాబట్టి హేరోధరాజు చేసినటువంటి ఆ పని ఏమిటి అని ఆలోచన చేస్తే ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ కూడా సమకూర్చాడట క్రీస్తు ఎక్కడ పుడతాడు అని వారిని ఎంక్వైరీ ఒక కమిషన్ వేసి ఎంక్వైరీ కండక్ట్ చేస్తూ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యములో వ్రాయబడుతున్నారు వారందరూ చెప్పినటువంటి మాట ఏమిటారో ఆలోచన చేస్తే దేశపు మెత్లహేములో ఆయన జన్మిస్తాడు అని చెప్పినప్పుడు ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మరో యొక్క పన్నాగాన్ని పన్నటానికి తాను అట ఆ జ్ఞానులను రహస్యముగా ఆయన పిలిచాడనే మాటలు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడుతున్నది కాబట్టి అక్కడ ఆ నక్షత్రము కనిపిస్తుంది కావునుక ఆ కాలము వారి చేత పరిష్కారం తెలుసుకున్నారట కాబట్టి మీరు వెళ్ళండి మీరు తెలుసుకొనండి నాకు మరలా తెలియ చెప్పండి నేను కూడా వెళ్ళి పూజ చేస్తాను అని అతడు తన యొక్క దురాలోచనలు వ్యక్తపరిచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉన్నారు ప్రియమైన దేవుని బిడదార పైకి భక్తి నటిస్తూ ఉన్నాడు లోపల కుయుక్తి చూపెడుతూ ఉన్నాడు లోకరక్షకుడైన క్రీస్తు ప్రభుని వధించడానికి సన్నాహాలు ప్రారంభించాడు అవునండి దేవుని యొక్క వాక్యములో పదమూడవ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ అతని యొక్క ఉద్దేశ్యం శిశువు అయినటువంటి యేసు ప్రభు సంహరించాలని దురాలోచన చేస్తూ ఉంటున్నట్లుగా దేవుని యొక్క వాక్యములో వ్రాయబడుతూ ఉంటూ ఉన్నారు చివరకు వారు వెళ్ళి జ్ఞానులు తిరిగి రాకుండా మరొక మార్గములో దేవదూత చేత వారు ప్రేరేపించబడి వెళ్ళిపోయి ఉంటాడుగా వారు మోసపుచ్చారని కోపోద్రోకుడైనటువంటి ఆ వ్యక్తి ఓ శాసనాన్ని ఆయన చేయించాడేమిటో తెలుసా రెండు సంవత్సరములు లోపు వయసు ఉన్నటువంటి మగ పిల్లలందరిని కూడా వధించండి క్రీస్తు ప్రభుని చంపటానికి తను ఎటువంటి దురాలోచనలు చేస్తున్నాడు దురుపాయాలు చేస్తూ ఉన్నాడు ఎంత యుక్తి కుయుక్తి అతడు కనపరుస్తూ ఉంటూ ఉన్నాడు హృదయాల్లో ప్రభువుని సమహరించాలని దురుద్దేశాలు దాచుకొని నేను కూడా నేను పూజిస్తాను అని మాటలు తన యొక్క పెదాల ద్వారా తను పలుకుతూ ఉంటూ ఉన్నాడు ప్రియమైన దేవుని బిడలార ఈ ఉదయ కలప ఆరాధనలో దైవవాక్యము ద్వారా మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు దుర్మార్గులైనటువంటి వారి కొరకు అక్రమకారులు కొరకు అలాగనే పాపశాపాలలో ఉన్నవారి కొరకు మోసగాండ్ర కొరకు లోకములో ఎవరైతే అవిధేయులముగా ఉన్నామో అటువంటి వారు అందరి కొరకు ప్రాణం పెట్టడానికి వస్తే తన సింహాసనము ఎక్కడ కోల్పోతాడో అని లోక సంబంధమైన దురాలోచన చేసి తన సింహాసనాన్ని తన పదవిని తన పరపతిని కాపాడుకుంటానికి లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభుని సంహరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు ఇది సముచితమా ఇది అతనికి ఆశీర్వాదమా అని ఆలోచన చేద్దాం ప్రియలార కానీ అతని యొక్క దురాలోచనలు దురపాయము చేత లోకరక్షకుడైన క్రీస్తు ప్రభుని తాను సంహరించలేకపోయాడు అంత కానీ ఎవరైతే లోకరక్షకులే అంత ఆ రాజు అయినటువంటి హేరుది తాను చనిపోయి పురుగులు వచ్చినట్లుగా దైవవాక్యములు వ్రాయబడుతూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా పంతొమ్మిదవ ఇతరులో ఏ రోజు చనిపోయిన తరువాత ఏ రోజు చనిపోయిన తరువాత ఎంత భయంకరమైన సంగతి లోక రక్షణ చేయాలని లోక రక్షకుని అంతమందించాలని లోకరక్షణకు ఆటంకం కలుగు చేయాలని ప్రయత్నం చేస్తున్నావా లోకరక్షకుడైన క్రీస్తు ప్రభు ఎదుట ఇవేమి కూడా సాగవు కానీ దేవుని చిత్తము మాత్రమే నెరవేరుతుంది రాజులో రాజ్యాలు మంటిలో కలిసిపోతాయి కానీ దేవుని చిత్తము సదాకాలము నెరవేరుతూ ఉన్నది కాబట్టి ఉదయకాలపు ఆరాధనలు దేవుని యొక్క జననములో ఎన్నో చక్కటి పవిత్రమైనటువంటి పాత్రలు మనకు కనిపిస్తూ ఉంటే దానికి వ్యతిరేకమైనటువంటి ధోరణలో రాజు అయినటువంటి హీరోదు చేసిన దురాలోచన ఫలితము తన మరణములు కొని తెచ్చుకున్నాడు ఈ ఉదయకాలం దేవుడు రెండు మార్గాలు నీవు మంచి యోచన చేస్తున్నావా దేవుని కొరకు యోచన చేస్తున్నావా దురాలోచన చేస్తున్నావా లోకము కొరకు ఆలోచన చేస్తూ ఉన్నావా లోకము కొరకు నీవు ఆలోచన చేస్తే దురాలోచన చేస్తే ఉదాహరణ ఏం జరుగుతుందో రాజైన హీరోదే దేవుని కొరకు నీవు ఆలోచన చేస్తున్నావా లోకరక్షకుడైనటువంటి యస్సు తెచ్చినటువంటి రక్షణకు పాత్రలు మనం కాబోతున్నాం అలా పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మన పేమెండుగా కుమరించుగాక అవున్ ప్రార్థన పరిశుద్ధుడా నీకు వందనాలు నాయన రాజు అయినటువంటి హీరోదు బహుక్రూరుడుగా క్రూరుడుగా నాయనా ఇదిగో తండ్రి లోకరక్షకుడైన క్రీస్తుని సమహరించాలని ప్రయత్నం చేశాడు కానీ తన దురాలోచన వలన నాయన తన మీదకే మరణాన్ని తెచ్చుకున్నాడు నైనా లోకము లోకములోన మేము అటువంటి దురాలోచన చేయక దుస్తుల మార్గంలో నడువాక కీడును చూడక యేసు అనే మార్గములు పయనించి రక్షణలో సాగిపోతానికి కృప చేయమను యేసు నామడించిన ఆమె తండ్రి ఆమె పల్లోకి మందున మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం గాక నీ చిత్తం పల్లోకి మందున వేర్చినట్టు భూమి గాక నెరవేరణోగాక మైంది హరిమునుడి మా దాయించి మహిళలో ప్రాథమే చేస్తున్న వారిని క్షమించిన ప్రకారం కూడా క్షమించము శోధల్లోనే తగ్గ కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవై ఉన్నవి ఆ మెయిన్ మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్